అందరికీ నమస్తే అండి. ఎవరైనా కొత్తగా పొట్టేలు, మేకలు, గొర్రెలు, మేకపోతులు ఏదైనా కూడా ఈ జీవాలు పెంపకం చేయాలనుకున్న వాళ్ళు చూడండి, గమనించండి. ముందుగా ఈ పొట్టెల పెంపకము ఎలా స్టార్ట్ చేయాలంటే ముందుగా మనము పశుగ్రాసాలు పండించుకోవాలి. అలాగే ఈ పశుగ్రాసాలు పండించుకోవాలంటే మనము నేలను గుర్తించాలి. ఇసుక నేలన, ఎర్రమట్టి నేలన, సారవంతమైన మట్టి నేలన ఇవి గుర్తించాలి మనము. ఒకవేళ కూరగాయల పంటలు పండేటువంటి భూములైతే పశుగ్రాసాలు పండుతాయి. ఇంకా పప్పయ్య, అరటి ఇలాంటి మాడి తోటలు ఇలాంటివి ఉంటాయి కదా, దాంట్లో కూడా ఈ పశుగ్రాసాలు పండుతాయి. ఇంకా వరి పండుతూ వరి పండిస్తుంటారు కదా, అంటే అవి వచ్చేసి నీళ్లు నిలబడిపోతాయి అన్నమాట. అవి దాదాపుగా ఒకసారి నీళ్లు కడితే కానీ, లేదంటే ఒకసారి వర్షం పడినప్పుడు కానీ నీళ్లు అలాగే ఉండిపోతాయి. మెత్తగా అంటే సోడు భూములు అంటారు. దాదాపుగా పది రోజులు కూడా అలాగే నీళ్లు ఉండిపోతాయి. అలాంటి నేలలు అయితే ఈ పశుగ్రాసాలు పండవు. విత్తనాలు వేసిన వెంటనే కూడా మనము నీళ్లు కడతానే ఆ విత్తనాలు కూడా మొలకలు రావు, కుళ్ళిపోతాయి. ముందుగా నేలను గుర్తించాలి మనము. ఇప్పుడు మీరు కౌలుకు తీసుకొని కూడా ఈ పుట్టల పెంపకము చేసే వాళ్ళు ఉంటారు, చేస్తున్నారు. అందులో వచ్చి చాలామంది ఈ ముందుగానే షెడ్డు కట్టించేస్తారు. షెడ్డు కట్టడం వల్ల ఏమవుతుందంటే ముందు షెడ్డు కట్టకూడదు, ముందు ఈ పశుగ్రాసాలు పండించుకోవాలి. మనము ఎటువంటి రకాల పశుగ్రాసాలు పండించుకున్నాం అన్ని రకాల పశుగ్రాసాలు పండించుకొని మనము మనము దాన్ని జోడుకోవాలి షెడ్డు జోడుకి. ఇప్పుడు చూడండి, ముందు షెడ్డు కట్టించేస్తేనే ఈ పశుగ్రాసాలు మనకు పండవు. కొన్ని నెలల్లో కొన్ని భూముల్లో పండవు. ఇంకా కొందరు వెళ్తారు, అడుగుతారు ఈ పశుగ్రాసాలు పండుతాయంటే పండుతాయని చెప్తారు. ఆ పశుగ్రాసాలు ఆ నేలలో కాస్తగా అంటే ఆ నేలలో సత్వ ఉండవు కొన్ని, అందులో పండవు. దానికోసము అరకొరగా పండుతుంటాయి, అంటే మంచి దిగుబడితో పండవు. అలాంటి నేలలో అయితే పనికిరావు. ముందు షెడ్డు జోడికి పోవద్దండి ఎప్పుడు కూడా. ముందు ఈ పశుగ్రాసాలు పండించుకోండి. చూడండి, హెడ్జ్ లూసన్ అయినా, సూపర్ నేపియర్ అయినా, అక్కడ అవిష అయినా ఏదైనా కూడా ఈ పశుగ్రాసాలు పండించుకోవాలి మనము. ఒక ఈ ఫస్ట్ కోత వచ్చేసి అరవై రోజులకు వస్తుంది అనుకోండి, అరవై రోజుల నుండి కటింగ్ చేసుకోవచ్చు. అలాగే అక్కడ చూస్తున్నారా సూపర్ నేపియరు, అది కూడా అరవై రోజుల నుండి కటింగ్ చేసుకోవచ్చు మొదటి కోత. ఇంకా వేరుశనగ పొట్టు వేసుకోండి. ఈ మూడు రకాలతో స్టార్ట్ చేయండి ముందుగా. లేదంటే శనగపొట్టు ఇలాంటివి, కందిపొట్టు ఒకవేళ సీజన్లో దొరికినటువంటి అది కూడా తెచ్చిపెట్టుకోండి. ఇంకో విషయము, అవిషా కూడా అవి కూడా పండించుకోండి. అవి దాదాపుగా నాలుగు నెలలు పైనుండే వచ్చే అవకాశం ఉంటుంది, వస్తుంది. అది కూడా పండించుకోండి. ఈ మూడు రకాల పశుగ్రాసాలతో పండిస్తూ అలాగే అవుట్ రేసింగ్ బయటకు కూడా బయట మీకు బీడు భూములు ఉంటే అక్కడ కూడా వెళ్తూ తిప్పుకొని వచ్చు. ఈ పశుగ్రాసాలు ఇస్తూ రకరకాల ఒక టయానికి టయానికి మార్చి మార్చు మార్చి మార్చి ఈ పశుగ్రాసాలు ఇస్తూ పెంపకం చేయండి. ముందుగా దాన్ని జోడిపోవద్దండి, షెడ్ జోడిపోవద్దండి. ఇప్పుడు సుమారుగా రెండు లక్షల్లో ఉంటుంది, మూడు లక్షల్లో ఉంటుంది, ఐదు లక్షలు, ఆరు లక్షలు, పది లక్షలు, ఇంకా ఇల్లు పెట్టాడు కోటి రూపాయలు కూడా అని చెప్తున్నారు. అలాంటి దా షెడ్ జోడికి ఎప్పుడు కూడా మీరు పోవద్దండి. ముందుగా పశుగ్రాసాలు పండించుకోవాలి. ఒక నెల రోజులు చూడండి, ఏమవ్వదు. ఒక నెల రోజులు చూడండి, పశుగ్రాసము బాగా వస్తుంది అనుకోండి, మంచి గ్రోత్గా బాగా పెరుగుతుంది అనుకోండి, అలా ఇంకా కోతలు కోస్తుంటే కూడా మంచి దిగుబడితో వస్తూ ఉంటుంది అనుకోండి. అలాంటి సమయంలో షెడ్డును స్టార్ట్ చేయండి. షెడ్డును షెడ్డు అంటే ఒక పట్టుమంటే మనకు ఒక రెండు వారాల్లో కట్టేయచ్చు మనము. లేదనుకుంటే మన దగ్గర బడ్జెట్ను బట్టి ఒక పది రోజులు కూడా కట్టేయచ్చు. దా దాని జోడుకి పోవద్దండి ఎప్పుడు కూడా. ముందుట్లో మొదట్లోనే నష్టపోతారు. అంటే రెండు లక్షలు మూడు లక్షలు ఇవి నష్టపోతారు. అవన్నీ మేము చేస్తారు, ఇది రాకపోతే ఏం చేస్తారు, కొలువు తీసుకొని ఉంటారు. ఇది రాలేదు అవి స్టార్ట్ చేస్తారు, కట్టేస్తారు. కట్టేసి ఏమవుతుంది, మళ్ళా రాకపోతే ఏమవుతుంది చూడండి, మళ్ళీ అన్నీ అవన్నీ తీసేయాల్సి ఉంటుంది. అది కొలువు తీసుకున్నారు కదా. ఇంకా ఇంకా సొంత భూములు అయితే ఏమవ్వదు, ఉంటే ఉంటుంది. అది కూడా కొందరికి తెలియకపోతే తెలుసుకోండి. వ్యవసాయ భూమి ఉంటుంది కానీ వ్యవసాయం చేయలే ఉంటారు కొందరైతే. అలాంటి సమయంలో ఏదో ఆశ పుట్టి వస్తాము అని వస్తారు. ముందు అది కాదు, అడగండి మీ మీ వాళ్ళు చేస్తుంటే. ఇంకా ఎవరు ఇప్పుడు మా నాన్న ఉన్నారు, చేస్తున్నారు, మాకు తెలుసు. చిన్నప్పటి నుండి ఈ వ్యవసాయం గురించి మాకు తెలుసు. ఎటువంటి నేలలో ఈ పశుగ్రాసాలు కానీ, కూరగాయలు కానీ, ఏదైనా పప్పాయ కానీ, అరటి కానీ, ఏటు పసుపు కానీ, ఏ పంటలు ఏ రకాల భూముల్లో పండుతాయి అన్నీ మనకు తెలుసు. దాని గురించి మనకు చెప్పాల్సి మనకు తెలుసు కాబట్టి అడగాల్సిన అవసరం ఉండదు. ఇంకా మీ వాళ్ళకు తెలియకపోతే ఓ ఒకవేళ వేరే వాళ్ళ రైతులు కానీ అడిగి చూసి తెలుసుకోండి. కొందరికి ఉంటుంది, కౌలుకు ఇచ్చేస్తుంటారు, అది దానికోసము తెలుసుకోండి. దాని జోడుకు ఎప్పుడు కూడా పోవద్దండి. ఇది పండించుకోండి. మొదటి కూడా ఆరు రోజుల నుండి స్టార్ట్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, సూపర్ నేపారు. ఈ సూపర్ నేపారు నలభై ఐదు రోజుల నుండి యాభై రోజుల వరకు లోపల ఉంటుంది. చూడండి, చాలా అంటే చాలా నీట్గా శుభ్రంగా పెట్టుకోవాలి మనము. ఎప్పుడు కూడా మనము కనుపుల కోసం కూడా పెడుతుంటాము. కనుపుల కోసము పెట్టినప్పుడు ఏం చేస్తామంటే ఎలాగంటే కింద పడిపోవడము, ఇంకా కనుపులు తొంభై రోజులు నూట ఇరవై రోజులు నూట నలభై రోజుల వరకు కూడా పెంచుకొని కనుపులు కొట్టి ఇస్తుంటాము. అలాంటి సమయంలో ఏం చేయాలంటే మనము శుభ్రంగా చేసేయాలి. చూడండి, కనుపు చూడండి, మొత్తము శుభ్రం చేసేసి కాల్చేస్తున్నాను. చూడండి, కాల్చాను కూడా. ఇంకా అవి కాలిపోకుండా ఉంటే ఇలాగా శుభ్రం చేయాలి. ఎంత శుభ్రంగా చేసుకుంటే అంత మంచిది. ఎన్ని రోజులైనా కూడా వస్తూనే ఉంటుంది. మంక నీటి తడులు ఇస్తూనే ఉండాలి. అలాగే నీటి వసతి కూడా, నీటి సౌకర్యం కూడా బాగుండాలి అక్కడ చూడండి. ఎందుకంటే లక్షలు లక్షలు తెచ్చి పెట్టుబడి పెట్టేస్తారు కదా, దానికోసము నీటి వసతి ఎంత ఉంది, నీళ్లు నీళ్ళ సౌకర్యము అంటే రెండు ఇంచులు ఉన్నాయా, రెండున్నర ఇంచులు ఉన్నాయా, లేదు ఒక సంవత్సరము వర్షాలు పడకపోతే ఇంకో సంవత్సరము కరువు వచ్చేస్తుందా, ఇవన్నీ కూడా గుర్తించాలి. ఆ ప్రాంతం కూడా గుర్తించాలి కౌలుకు తీసుకొని చేసేవాళ్ళు. చూశారు కదండి, ఈ మాదిరిగా ఎవరు కూడా షెడ్ జోలికి పోవద్దండి. ఏ రకంగా వేసుకుంటారో ఆ రకంగా వేసుకోండి. నేను కొన్ని షెడ్ల వీడియోస్ కూడా చూపించాను. తక్కువ ధరలో షెడ్లు అంటే ఒక ఇరవై పుట్టల కోసం, ముప్పై పుట్టల కోసము, నలభై పుట్టల కోసము పందిరి పందిరి ద్వారా కూడా అవి కూడా వేసుకునేవి ఉంటాయి. అలాగే రేకుల ద్వారా చిన్న చిన్నవి కూడా ఉంటాయి. అవన్నీ కూడా చూడండి, ఏ రకం వేసుకుంటారో ఆ రకం వేసుకోండి. లేదు మినీ డైరీ ఫామ్ కోసము, అలాగే ఈ జీవాల పెంపకం కోసం కూడా ఈ మాదిరిగా కట్టుకుంటానంటే ఆ మాదిరి కూడా కట్టుకోండి, ఏమవదు. ఎవరు కూడా దాని జోడికి పోవద్దండి, నష్ట నష్టపోతారు. దానికోసమే చెప్తున్నాను. చూడండి, కాలువలు కూడా చాలా బాగా నీట్గా పెట్టుకొని పశురాసాలు చూడండి చాలా శుభ్రంగా పెట్టుకుంటూ పెంచుతుంటాను. ఒకవేళ ఈ పక్కల నుంచి కోసుకుంటూ పోతుంటే వచ్చేస్తుంటుంది చూడండి, ఆ పక్కల కోసుకుంటూ వస్తుంటే ఆ పక్కల పెరుగుతూ వస్తుంది చూడండి, ఈ మాదిరిగా చూడండి. ఇంకొక విషయము, తక్కువ పొట్టలు ఉన్నప్పుడు ముద్రపోయినంత మాత్రాన ఏమి నష్టం ఉండదు మనకు. ఇప్పుడు ఏదైనా కూడా ఏదైనా కూడా ముద్రపోయినంత మాత్రాన మనకు నష్టం ఉండదు. మనము నీట్గా కోసేయాలి. కోసేసి కనుపుల్లా గట్టిగా ఉంటే మనము అర్ధం అర్ధం కొట్టేసైనా పారేసి ఈ ఆకైనా చాప్ కట్టర్ ద్వారా ఇచ్చి తినిపించవచ్చు, ఏమి నష్టం ఉండదు. ఓకేనా? ఇప్పుడు ఆ విషయాలు చూడండి, అక్కడ పండుగ ఉంది, అవి రాలుతూ ఉంటుండదు, ఏమి నష్టం ఉండదు. కొడితేనే మళ్ళా అక్కడి నుండి మళ్ళా ఇంకా చాలా బాగా వస్తూనే ఉంటుంది. ఈ మాదిరి ఏదైనా కూడా ఏది కూడా నష్టం ఉండదు. ఇక్కడైతే చాలా అంటే చాలా పెద్దగా ముదిరిపోయి ఇంకా గింజలు కాయలు కూడా కాసి కింద కూడా పడ్డాయి. అవి కూడా నేను చూపించాను మీకు. ఎక్కడే కానీ కాలువలో ఈ ములాల్లో ఎక్కడే కానీ విత్తనాలు మొలకలు వచ్చినవి కూడా అవి కూడా పీకేశాను. మనము నడిచేటప్పుడు కూడా ఇలాగే ఏమి కలుగు కుచ్చుకుంటాయి, లేకపోతే దానికోసము నీట్గా ఉండాలి. అవి కూడా పీకేయాలి. చాలా అంటే చాలా శుభ్రంగా పెట్టుకోవాలి, కలుపు లేకుండా పెట్టుకుంటూ యూరియా ఇసుకు ఇస్తూ అలాగే కొంచెము ఫాస్ఫేట్ ఇస్తూ ఈ మాదిరిగా పశుగ్రాసాలు పెంచుకుంటూ ఉండాలా. ఇంకా ఎప్పుడు కూడా గడ్డి కొరత రాకుండా మనము చూసుకోవాలి. గడ్డి కొరత వస్తే మళ్ళీ చాలా ఇబ్బంది పడతారు. దానికోసము ఒకవేళ ఎక్కువ ఉంటే కూడా నష్టం ఉండదు మన దగ్గర. ఓకేనా? చూశారు కదండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి అదే మన షెడ్డు కనపడుతుంది కదా, ఈ మాదిరిగా షెడ్ అనుకుంటారు, ఫామ్ అనుకుంటారు, ఏదైనా అనుకోండి మీరు, అది మీ ఇష్టము.
దాని జోడికి పోవద్దండి. ముందు పశుగ్రాసాలు పండించండి. పశుగ్రాసాలు ఎలా పండించుకోవాలో అది కూడా చూడండి. నేను ప్రతి ఒక్క పశుగ్రాసం గురించి తెలియజేశాను. సూపర్ నేపియర్ కానీ, హెడ్ లూసన్ కానీ, అవిషా కానీ, ఇంకా కోప్స్ కానీ అవన్నీ కూడా చూపించాను. ఇంకా వేరుశనగ అయితే మనం పండించుకుంటాము. లేదు పండించుకోకపోతే రైతుల దగ్గర వెళ్ళి కొనుక్కో కొనుక్కోవచ్చు, కొనుక్కొని వేసుకోవాలి. ఐదు వేలు ఉంటుంది, ఆరు వేలు ఉంటుంది, నాలుగు వేల ఐదు వందలు ఉంటుంది, ఏడు వేలు ఉంటుంది, డిమాండ్ బట్టి ఉంటుంది. ఈ మాదిరిగా ఎవరు కూడా ముందు దాని జోడు పోవద్దండి. డబ్బు బడ్జెట్ ఉంది అనేసి స్టార్ట్ చేసేసి ఇది వచ్చేస్తుంది, పశుగ్రాసాలు పండిపోతాయి, పన్ను వచ్చేస్తుంది అనుకొని దాని జోడు పోవద్దండి. ముప్పై రోజులు చూడండి ఏమవుతుంది. ఒక ముప్పై రోజులే కదా, తర్వాత స్టార్ట్ చేయండి. ఒక పది రోజుల్లో స్టార్ట్ చేయండి, నెల రోజులు స్టార్ట్ చేయండి, ఏమవుతుంది? ఇప్పుడు ఇంకా నెల సమయం ఉంటుంది. ఇప్పుడు నెల రోజులకు ఎంత వచ్చింది అనుకోండి, ఇంకా నెల రోజుల తర్వాత ఇంకా బాగా వచ్చినప్పుడు ఆ మాదిరిగా అంతవరకు ముప్పై రోజులు సమయం ఉంటుంది, అప్పుడు స్టార్ట్ చేసుకోండి ఈ మాదిరిగా. ఒకవేళ ముందట్లో మొదట్లో చూడండి, చాలా మీకు తెలుసుకోండి. తెలుసుకుంటే మాకు ఈ విధంగా మొత్తము తెలుసు అంటే స్టార్ట్ చేయండి. ఒక ముప్పైతో స్టా ముప్పై పొట్టలతో స్టార్ట్ చేస్తారు, లేదంటే యాభై అయినా వంద అయినా ఎంతైనా తెలుసు అంటే. లేదు తెలియకపోతే ఒక పది పొట్టాలు, లేదంటే పదహైదు పొట్టాలు, లేదంటే ఐదు పొట్టాలు ఈ మాదిరిగా చూడండి. ఓకేనా? ఎందుకంటే ఇవన్నీ చేస్తున్నాను, చేశాము కాబట్టి దాని గురించి చెప్తున్నాను, మాకున్న అనుభవంతో చెప్తున్నాను. ఇంకొక విషయము, వ్యవసాయం చేసుకుంటాము, వ్యవసాయంతో పాటు ఇది చేసుకుంటే ఒక ఆర్థికంగా ఉండడానికి కోసము ఉంటుంది. దానికోసము నాకు తెలుసు కాబట్టి అలాగే మేము చేస్తున్నాము, చేసాము కూడా. ఇవన్నీ కూడా చూడండి. ఇంకా కరువు సమయాలు అవి కూడా వస్తాయి. అలాంటి సమయంలో కూడా నష్టాలు వస్తాయి, గుర్తించండి. ఓకేనా? పుట్టలో అయినా మేకలైనా ఏదైనా ఒక రకంగా ఉంటుంది. ఇంకా పాడి పశువులు అది కరువు సమయాలు వచ్చినప్పుడు, నీటి సమస్య వచ్చినప్పుడు అమ్ముకోవాల్సి ఉంటుంది. గుర్తించండి. ఏదైనా కూడా మీరు ఏ దేంతో ప్రారంభిస్తారో అది, అంటే జీవాలతో జీవాలైనా పాడి పశువులతో ఏ విధంగా పెంపకం చేయాలనుకుంటారో అది చూడండి. ఓకేనా? చూశారు కదండి. ఈ మాదిరిగా అక్కడికి వెళ్తాను, చూస్తాను, చూడ అక్కడికి వెళ్తున్నాను చూడండి ఈ మాదిరిగా. ఇంకా తప్పకుండా బయట ఫెన్సింగ్ వేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ వర్షాలు వచ్చినప్పుడు బయట వెళ్ళి మేపుకొని రాలేకపోయినప్పుడు ఇలాంటి సమయంలో మాకు మా దగ్గర పశుగ్రాసాలు ఉంటాయి కదా, అవి తినిపించాల. తినిపించిన తర్వాత మళ్ళీ బయట వదలాల. బయట వదిలిన తర్వాత అవి తిరుగుతుండాల. దానికోసము ఓకేనా? చూపిస్తాను అక్కడికి వెళ్ళి. ఓకేనా? చూస్తుండండి. ఓకే, ఈ మాదిరిగా తప్పకుండా మనము ఫెన్సింగ్ వేసుకోవాలి. ఫెన్సింగ్ వేసుకుంటే అవి ఇక్కడే తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఎండలు వచ్చినప్పుడు కానీ వర్షాలు వచ్చినప్పుడు కానీ ఇక్కడికి వచ్చి కూర్చుంటాయి. అలాగే లోపలైతే తినిపించడానికి కోసము పెట్టుకోవాలి. ఈ మాదిరిగా చేసుకోవాలి. కేవలము మనము దాంట్లోనే మేపాలంటే దాంట్లోనే ఉంటే బడి గ్రోత్ వస్తుందంటే రాదు. తప్పకుండా ఈ విధంగా పెట్టుకోవాలి. బయట తిరుగుతుంటే బాగా ఆరోగ్యంగా ఇంకా బాగా పెరుగుతాయి. దానికోసము చూశారు కదండి, ఇదంతా తిరగదాని కోసము. అలాగే ఈ పందిరిలోకి వెళ్ళడం కోసము ఇక్కడ ఒక డోరు చూడండి. ఎప్పుడైనా దీంట్లో నుంచి దాంట్లోకి మార్చుకొని ఇంకా కొత్త పుట్టలు ఇలా తెచ్చినప్పుడు దాంట్లో పెట్టడము, ఇంకా చిన్న పుట్టలు పిల్లలు తెచ్చుకున్నప్పుడు అలాంటి సమయంలో చూశారు కదండి, ఈ విధంగా చేసుకోవాలి మనము ఎప్పుడు కూడా. చూడండి, పూర్తిగా చూస్తేనే మీకు ఏదైనా కూడా తెలుస్తుంది. ఓకేనా, బాయ్. ఇంకా వాళ్ళకు తినిపించాలి. ఓకేనా, పసుపు వేరుశనగ పొట్టు అది వేసుకొని. ఓకేనా, బాయ్.